కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు భక్తులను కాచుటకు వెలసిన దైవం, కోరిన కోరికలు తీర్చే తెలుగువారి కొంగు బంగారం, ఎన్నో కుటుంబాలకు ఇలవేల్పు ఈ దైవం. తిరుమల వెంకటేశ్వరుడు మనకు వరద హస్తంతో దర్శనమిస్తారు. తిరుపతి జిల్లాలోని తిరుపతి ఆధ్యాత్మిక నగరానికి 18 కిలోమీటర్ల దూరంలో అప్పలాయగుంటలో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు మనకు అభయహస్తంతో దర్శనమిస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారు వరదహస్త దర్శనం మోక్షానికి మార్గం. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి అభయహస్త దర్శనం వరాలు పొందటానికి మార్గం. పురాణ ప్రాశస్త్యం ఉన్న ఈ అప్పలాయగుంట క్షేత్రం గురించి ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాం. దిగువ తిరుపతిలో వెంకటేశ్వరునికి సంబంధించి ముఖ్యంగా 4 ప్రముఖ ఆలయాలున్నాయి. అవి నారాయణవనం, శ్రీనివాస మంగాపురం, అప్పలాయగుంట, తిరుచానూర్లలో ఉన్నాయి. కలియుగంలో కలౌ వెంకటనాయక అన్న బిరుదుతో శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు నడయాడిన ప్రాంతాలు ఇవి. తిరుమల తరువాత పేర్కొనదగినది నారాయణవరం. దీనినే నారాయణవనం అని, నారాయణపురం అని కూడా అంటారు. సాక్షాత్తు శ్రీనివాసుడు ఆకాశరాజు కుమార్తె పద్మావతిని పరిణయమాడి శ్రీ కళ్యాణ వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్న దివ్యక్షేత్రం నారాయణవనం. ఆ తరువాత పేర్కొనదగిన పుణ్యక్షేత్రం శ్రీనివాస మంగాపురం. నూతన దంపతులైన శ్రీ పద్మావతి శ్రీనివాసులు స్వర్ణముఖి తీరంలోని అగస్త్యాది మహర్షులకు దర్శనమిచ్చి సుమారు 6 నెలల పాటు విడిది చేసి కళ్యాణ వెంకటేశ్వరుడిగా మరెందరినో తరింపచేసిన దివ్యక్షేత్రం శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస పద్మావతులు చుట్టుప్రక్కల విహరిస్తూ సువర్ణముఖి నదికి దక్షిణ తీరంలో ఉన్న యోగుల కొండలో సిద్ధులయ్య అనే యోగికి ప్రసన్నుడై దర్శనమిచ్చిన క్షేత్రం అప్పలాయగుంట. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వరునిగా దర్శనమిస్తూ అందరి కోరికలను ప్రసన్నంగా తీరుస్తున్నాడు. ఆ తరువాత పేర్కొనదగిన పుణ్యక్షేత్రం సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం 12 ఏళ్ల పాటు తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్న మహిమాన్విత క్షేత్రం తిరుచానూరు. అత్యంత ప్రాచీనమైన అప్పలాయగుంట గ్రామానికి ఆ ఊళ్ళో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రానికి ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. శుకమహర్షి ఆశ్రమానికి దక్షిణ దిక్కుగా ఉన్న కొండ యోగుల కొండగా పేరు పొందింది. ఆ కొండలో ఎన్నో అద్భుత గుహలు ఉన్నాయి. అందువల్లే ఆ కొండ తపస్సు చేసుకునే యోగులకు, సాధకులకు ఆలవాలమైంది. అందువల్లే ఆ పర్వత శిఖరం యోగుల కొండగా, వేముల కొండగా పిలువబడుతుండేది.
ఒకానొకప్పుడు సిద్ధులయ్య అనే సాధకుడు అనేక ప్రాంతాలు తిరుగుతూ ఈ యోగుల కొండకు వచ్చాడు. ఒకవైపు సప్తగిరులు, మరోవైపు స్వర్ణముఖి తీరంలో ఉన్న శ్రీకాళహస్తీశ్వరుడి క్షేత్రం, చుట్టూరా మునులు, తపోభూములు, అక్కడికి దగ్గరలో శుకమహర్షి ఆశ్రమం, పరాశర మహర్షి ఆశ్రమాలు, ఇలా చుట్టూరా ప్రశాంతంగా ఈ యోగుల కొండ. సిద్ధులయ్య ఇక్కడ శ్రీనివాసునికై తపస్సు చేశాడు. ఈ కొండకు దగ్గరలోనే ఉన్న స్వర్ణముఖి, కళ్యాణి నదుల సంగమ క్షేత్రంలో అగస్త్యముని ఆశ్రమం చుట్టూతా నూతన కళ్యాణ దంపతులైన శ్రీ పద్మావతి శ్రీనివాసులు ఆనందంగా విహరిస్తున్న సమయం అది. శ్రీనివాసునికై తపస్సు చేసుకుంటున్న సిద్ధులయ్య తపస్సుకు మెచ్చిన కళ్యాణ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన స్థుతులకు ప్రసన్నుడైన శ్రీనివాసుడు అభయమిస్తూ వరాన్ని కోరుకోమన్నాడు. అంతటా సిద్ధులయ్య, స్వామి, నేను కేవలం నీ దర్శనం కోసమే తపస్సు చేశాను. నాకు ఎలాంటి కోరికలు లేవు. అయినా ఈ పర్వత మూలంలో అభయముద్రతో ప్రసన్నుడవై దర్శనమిచ్చిన రీతిలోనే వెలసి ఉంటూ భక్తులను అనుగ్రహించమని వేడుకొన్నాడు. శ్రీనివాసుడు తథాస్తు అన్నాడు. ఆనాటి నుంచి యోగుల కొండకు ఆనుకొని క్రింది భాగంలో శ్రీనివాసుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా అభయకటి హస్తముద్రలతో శంఖచక్రాలు ధరించి చతుర్భుజాలతో వక్షస్థలం మీద శ్రీవత్స చిహ్నంతో నిండుగా దండిగా దర్శనమిస్తూ మెండుగా వరాలను భక్తులపై కురిపిస్తున్నాడు. భక్తుల పాలిట కల్పతరువుగా, పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవంగా ఎవరు ఏది కోరుకుంటే ప్రసన్నుడై వారి కోరిక తీరుస్తున్నాడు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైన శనివారాల్లో ఇక్కడ ప్రదక్షిణలు చేసిన కోరిన కోరికలు ఈ స్వామి ప్రసన్నంగా తీరుస్తాడట. శ్రావణ నక్షత్రం కలిసి వచ్చిన శనివారం అయితే మరింత శ్రేష్టం. ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.